అందరికీ నమస్కారం. అందరూ ఎంతో ఇష్టంగా తినే రవ్వ లడ్డూని కేవలం అరగంటలో చిన్నపిల్లలు కూడా చేసుకోగలిగేంత ఈజీగా, నోట్లో కరిగిపోయేంత సాఫ్ట్గా, వారం రోజులు నిల్వ ఉండేలా పాలు పంచదార వాడకుండా మరింత రుచిగా ఎలా చేయాలో చూద్దాం. ఈ రవ్వ లడ్డు చేయడం కోసం రిఫైన్డ్ షుగర్ కాకుండా పటిక బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే దీని బదులు పంచదార అయినా వేసుకోవచ్చు. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఈ పౌడర్ అంతా మనం వేయం, కానీ మనకి అవసరమైనంత వేసుకుని మిగతాది గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని మంచి క్వాలిటీ ఉండే నెయ్యిని పావు కప్పు వరకు వేసుకుని గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి సగం పైన వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులో గుప్పెడు కిస్మిస్లు కూడా వేసుకొని ఇవి చక్కగా ఉబ్బి వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి రెండు ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు చాలా సన్నగా ఉండే బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మాకి వాడే ఈ బొంబాయి రవ్వని కొందరు సూజీ రవ్వ అని కూడా అంటారు. అయితే ఈ రవ్వ ఒక్కొక్కసారి కొంచెం లావుగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సన్నగా ఉండే రవ్వని చూసి తీసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. రవ్వ లడ్డు రుచంతా ఈ రవ్వ వేయించడంలోనే ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అస్సలు మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. దాదాపు పది నిమిషాల పాటు వేయించేసరికి ఇలా కొంచెం రంగు మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొబ్బరి కోరుతో కోరుకుని కూడా వేసుకోవచ్చు. అయితే కొబ్బరిని మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు నీళ్ళు అసలేమీ వేయకుండా కొబ్బరిని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లోనే ఉంచి ఇవి రెండూ కలిసి పూర్తిగా వేగే వరకు కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. రవ్వ కొబ్బరి కలిసి వేగడానికి దాదాపు పావుగంట వరకు టైం పట్టింది. కొబ్బరిలో ఉండే తేమంతా పోయి రవ్వ కొబ్బరి కలిసి చక్కగా గోల్డెన్ కలర్లోకి వేగి కమ్మటి వాసన వస్తూ ఉన్నప్పుడు దీని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం గ్రైండ్ చేసుకున్న పటికి బెల్లం పొడిని ముప్పావు కప్పు కొలిచి వేసుకొని అరకప్పు నీళ్లు కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు పటికి బెల్లం పొడిని తీసుకున్నాను. పటికి బెల్లం పొడంతా నీళ్లలో కలిసి చక్కగా కరిగిపోయి ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇది జిడ్డుగా మారుతూ ఉంటుంది. ఈ పాకం సరిగ్గా ఉడకకపోతే రవ్వ లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవని గుర్తుంచుకోవాలి. ఇది తీగపాకం ఏమీ రానవసరం లేదు, కానీ చక్కగా ఉడికి నూనెలా జిడ్డుగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకుని ఫ్లేవర్ కోసం పావు స్పూను యాలకుల పొడి వేసుకొని వేయించి పక్కకి తీసి పెట్టుకున్న రవ్వంతా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంతో రవ్వ బాగా కలిసేలా ఒకసారి బాగా కలిపి ఈ రవ్వ ఈ పాకాన్ని సరిగ్గా పీల్చుకోవడం కోసం పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. రవ్వ ఇలా పాకాన్నంతా చక్కగా పీల్చుకున్న తర్వాత ఇలా కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఎక్స్ట్రా టేస్ట్ కోసం రెండు మూడు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల రవ్వ లడ్డూలు మరింత రుచిగా ఉంటాయి. ఈ మిల్క్ పౌడర్ ఇంకా ఎక్కువ వేసుకోవాలనుకున్నట్లయితే తీపి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలా అవ్వకుండా ఉండడం కోసం కావాలంటే పటిక బెల్లం పొడి క్వాంటిటీని తగ్గించి వేసుకొని పాలపిండిని మరికొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ లడ్డూల కోసం నేను వేసిన తీపి అయితే సరిగ్గా సరిపోతుంది. మీరు తినే తీపికి తగ్గట్టు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలు చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ మనం నెయ్యి తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవడం వల్ల లడ్డూలు పూర్తిగా చల్లారిపోయినా కానీ వారం రోజుల వరకు చాలా సాఫ్ట్గా ఇప్పుడు ఎలా అయితే చేసామో అదే విధంగా ఉంటాయి. అలాగే ఇందులో బైండింగ్ కోసం సాధారణంగా పాలు వేస్తూ ఉంటారు కదా, అయితే అలా పాలు వేయకుండా పాకాన్ని బట్టి వేసుకోవడం వల్ల లడ్డూలు పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ రవ్వ లడ్డు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.